హలో నమస్తే friends, welcome to Deviji channel. మనం స్వర్ణ గిరి దేవాలయం ఉంది. ఇక్కడ వరకు అయితే వీడియో చూసినాం కదా ఫ్రెండ్స్. ఇక పంతులు గారు పూజ చేస్తున్నారు వాటర్లో ఉన్న దేవునికి. ఇలా ఆ దేవదేవునికి పూజ అయితే ఇలా చేసిన తర్వాత లైట్లు వెలిగిస్తారంట. అలా లైట్లు వెలిగించినాక ఇంకా గుడికి అనేది ఇంకా మరింత అందం పెరుగుతుంది. చూడండి, పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా లైట్లు అయితే వేస్తారు. చూడండి, అగో వేసేసారు. ఇప్పుడు పంతులు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయినాక ఇంకా లైట్లు అనేవి వేసారు కదా. ఇంకా ఈ లైట్లు వెలుతురులోని గుడి అనేది ఇంకా చాలా అందంగా ఉంటుంది. ఇంకా పబ్లిక్ అయితే ఇంకా వస్తూనే ఉన్నారు. ఇంకా ఈ గుడికి అయితే ఈవినింగ్ ఇంకా చాలా పబ్లిక్, నైట్ మొత్తం 10 వరకు ఇంకా ఈ గుడి తెరిచి ఉంటుందంట. ఇంకా 10 వరకు ఇక్కడనే గడుపుతారు ప్రజలందరూ. చూడండి ఈ పబ్లిక్. ఇది కాలుబాట అన్నమాట. మెట్లు ఎవరన్నా ఎక్కలేని వాళ్ళు ఉంటే ఇలా వెనక నుంచి ఇదైతే కాలబాట ఉంది. ఇక్కడ నుంచి అప్పుడు ఇంతకుముందు వీడియోలో చూసినాం కదా కమాను, అక్కడికి నుంచి లోపలికి వస్తారనమాట. ఇగో చూడండి, లైట్ వెలుతురులో గుడి అయితే ఇలా చాలా అందంగా కనిపిస్తుంది కదా. మేమైతే ఇంక వెళ్ళిపోతాము, చిన్న పాప ఉంది కదా అని చెప్పేసి ఇంక వెళ్ళిపోతున్నాము. చూడండి ఇలా అయితే ఉంది. బయటకు వస్తున్నాము కొంచెం కొంచెము. ఇంకా వీళ్ళు ఇంకా వచ్చేటోళ్ళు అందరూ వస్తూనే ఉన్నారు పబ్లిక్ అయితేనే. చూడండి, ఇంకా ఇంటికి వెళ్ళాలనిపిస్తలేదు, చాలా అందంగా ఉన్నాయి లైట్లు వెలుతురులోని. ఇంకైతే మేము ఇలా దిగుతున్నాము. చూడండి వెనక సైడ్ నుంచి ఇంకా గుడి ఎంత అందంగా ఉందో. లైట్లన్నీ ఇంకే మేము కిందకు వచ్చేసినాక ఇంకా మొత్తమే లైట్లు వేసేసారనమాట, అన్నీ వేసేస్తున్నారు లైట్లన్నీ ఇంకా మొత్తం వెలిగినాయి. ఇంకా మేము అక్కడ ఉన్నప్పుడు ఇంకా ఎంతవరకు అయితే వెలగలేదు కదా, కొంచెం లైట్లే వేసారు. ఇప్పుడైతే మేము కిందకు వచ్చిన తర్వాత ఇంకా మొత్తం లైట్లు అనేవి ఇంకా వచ్చేసినాయి. చూడండి ఏడవుతున్నా ఇంకా వెలుతురు అయితే ఇంకా అలానే ఉంది. ఈరోజు ఎండ ఎక్కువ ఉంది కదా ఫ్రెండ్స్, అయినా వేడి వస్తున్నా కూడా ఇంకా వేడి తగ్గలేదు, ఇంకా బయట కూడా వెలుతురుగానే ఉంది. చూడండి పబ్లిక్ అయితే ఇంకా వస్తూనే ఉన్నారు. సూర్యుడు కూడా ఇంకా లోపలికి పోతలేదు, ఇంకా ఆకాశం కూడా ఇంకా తెల్ల తెల్లగానే ఉంది. చూడండి మేమైతే ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము ఇలా. చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో, ఇటు అటు మొత్తం నిండిపోయినాయి. చూడండి ఎంత పబ్లిక్ వచ్చిందో. ఇంకా వెనక సైడే వెనక సైడ్ ఉన్నాయి, ఇంకా ముందుకి ముందుకు ఉన్నాయి. ఇంకా చాలా పబ్లిక్ ఉంది ఫ్రెండ్స్, కనిపిస్తలేదు ఆ గుడిలో మొత్తం ఎక్కడికక్కడ నిండిపోయి ఉన్నారు. చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో. ఇంకా ముందు కూడా ఇంకా 2 కిలోమీటర్స్ వరకు ఉన్నాయి. చూడండి ఇంకా ఇప్పుడు వస్తున్నారు. ఇంకా చూడండి లైట్లు అయితే ఇలా కనిపిస్తున్నాయి కింద బయటికి రోడ్డు పైనకి. చూడండి లైట్లు అన్నీ వెలుగుతున్నాయి కదా, ఇంకా వస్తూనే ఉన్నారు చూడండి పబ్లిక్ మొత్తం. నైట్ 10 వరకు ఇక్కడనే ఉంటారు.
అందరూ ఇలా ఈవినింగ్ వచ్చి ఇలా దేవుని దర్శించుకుంటారు ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే మేము మా దర్శనం అయిపోయింది. ఎన్ని రోజులు పెట్టు అనుకుంటున్న స్వర్ణగిరి దేవాలయాన్ని అయితే దర్శించుకున్నాము. మళ్ళీ ఇంకొకసారి రావాలనిపిస్తుంది. తర్వాత ఎప్పుడైనా వీలున్నప్పుడు మళ్ళీ ఇంకొకసారి కూడా వస్తాం ఫ్రెండ్స్. అప్పటికి ఇంకా కొన్ని ఇవన్నీ చేంజ్ అయిపోతాయి కదా, ఇంకా బాగా కడతారు. ఇంకా బాగా కట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి రావాలనిపిస్తుంది. చాలా బాగుంది గుడి అయితే చూడండి. ఇక మేము బయటకు వచ్చేసి కారులో వెళ్ళిపోతున్నాం కదా. చూడండి ఎంత లైటింగ్తో ఫుల్ కవర్ అయిపోయినాయి ఇలా లైట్లతోటి. ఇంకే రోడ్డు పైకి మెయిన్ రోడ్డుకి వచ్చినా కూడా ఇలా లైట్లతో చాలా అందంగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అప్పుడు ఇగో ఈ వీడియోనే పెట్టినాము, ఈ దేవాలయం పేరేంటి అని. ఇదే ఫ్రెండ్స్ స్వర్ణగిరి దేవాలయం. ఫైనల్గా అయితే నాకు వచ్చినట్టుగా నేనైతే ఇలా మీకు చూపించడం జరిగింది. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇగో ఇలా వెళ్ళాలన్నమాట 2 కిలోమీటర్స్ లోపలికి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని వీడియోలు రావడానికి మీ సపోర్ట్ని మాకు అందించండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీరు కూడా ఒకసారి ఆ దేవదేవుని ఆలయానికి వెళ్ళి ఆ దేవుని ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ అష్టారోగ్యాలు కలగాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్.